Hello viewers, welcome to Teluguintiruchulu. ఇప్పుడు మనం తాటి రొట్టె ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. తాటి రొట్టె కోసం మనకి ఫ్రెష్ తాటిపండు కావాలి. ఫ్రెష్ది కాకుండా ఒక 2-3 డేస్ ఉన్నదైతే దానిలో పురుగులు పడతాయి. ఎందుకంటే రైనీ సీజన్లో ఇవి వస్తాయి కాబట్టి పురుగులు పట్టే ఛాన్స్ ఉంటుంది. సో ఫ్రెష్గా తెచ్చుకుని దాన్ని చక్కగా నీట్గా ఇలా పీచు వలుచుకోవాలి. ఇది కొంచెం టైం పడుతుంది కానీ ఇట్లా వలుచుకుంటే మనకి జ్యూస్ అనేది చక్కగా నీట్గా థిక్గా వస్తుంది. కొంతమంది దాన్ని రివర్స్లో కొట్టి 3 పార్ట్స్గా చేసి చేస్తారు, కానీ అప్పుడు అంత ప్రాపర్గా పీచు రాదు. ముందే పీచు తీసుకుంటే మనకి జ్యూస్ తీసుకునేటప్పుడు మనకి ఈజీగా ఉంటుంది. చూసారు కదా, ఇలా నేను థిక్గా జ్యూస్ తీసుకున్నాను, థిక్ పేస్ట్లో వచ్చింది నాకు. దీనిలో నేను బెల్లం వేసుకున్నాను. ఒక గ్లాస్ తాటి జ్యూస్ వచ్చింది నాకు, సో ఒక గ్లాస్ బెల్లం వేసుకున్నాను. మీరు మీ టేస్ట్కి బట్టి ఇంకా కొంచెం వేసుకుంటే వేసుకోవచ్చు, టేస్ట్ బట్టి వేసుకోండి. ఇలా మిక్స్ చేసుకుని చక్కగా బెల్లాన్ని తాటి గుజ్జుని మిక్స్ చేసుకుని పెట్టుకున్నాను. దీనిలో కొంచెం యాలకుల పౌడర్ వేసుకున్నాను ఫ్లేవర్ కోసం. చక్కగా బెల్లం మొత్తం కరిగే వరకు ఇట్లా స్లోగా కలుపుకుంటూ ఉండాలి. బెల్లం కరిగిన తర్వాత నేను ఒక టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేస్తున్నాను ఫ్లేవర్ కోసం. ఒక గ్లాస్ తాటి గుజ్జుకి 2 గ్లాసులు బియ్యం రవ్వ ముందు నేను నానబెట్టుకుని ఉంచానండి. 2 గ్లాసులు సరిపోతుంది బియ్యం రవ్వ. సో ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడెక్కే వరకు వెయిట్ చేద్దాం. సో ఈ గ్యాప్లో మనము నానబెట్టుకున్న బియ్యపు రవ్వలో బెల్లం కలిపిన తాటి గుజ్జు పేస్ట్ని యాడ్ చేసుకుని చక్కగా నీట్గా కలుపుకుందాము. చూసారు కదా ఎంత థిక్గా ఉందో తాటి పేస్ట్. ఈ తాటిపండు తినడం వలన లివర్ ప్రాబ్లమ్స్ రావంటండి. లివర్ ఇన్ఫెక్షన్స్ కానీ, లివర్ డిసీజెస్ కానీ, లివర్ ఫంక్షన్ చాలా బాగుంటుందంట. సో చాలామందికి తెలియదు.
తాటిపండు తినడం కూడా హెల్త్కి చాలా మంచిది. చక్కగా ఇట్లా బియ్యము తాటి గుజ్జు కలిసిపోయేలాగా చక్కగా మొత్తం కలిపేసుకుని పెట్టుకోవాలి. ఓకే అండి, ఆయిల్ వేడెక్కేసింది. సో రెడీ చేసి పెట్టుకున్న ఈ తాటి గుజ్జు బియ్యపు రవ్వ పేస్ట్ని ప్యాన్ మీద వేసుకుని చక్కగా రొట్టె లాగా చేసుకుందాం. కొంచెం మందంగానే వేసుకోవాలండి, పలుచగా వేసుకుంటే మనకి రాదు. చక్కగా ఇట్లా మందపు రొట్టెలాగా మిగిలిన పిండిని కూడా వేసేసుకుంటున్నానండి, ఎందుకంటే రొట్టె మందంగా వస్తుంది కాబట్టి. ఎంత మందంగా వస్తే చక్కగా అంత బాగా ఉడికి అంత బాగుంటుంది తాటి రొట్టె అనేది. చక్కగా రొట్టె అనేది సెట్ చేసుకున్న తర్వాత మనం ఒక ప్లేట్ పెట్టేసి మూత పెట్టేసుకుందాం. లో ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా అది ఉడికే వరకు వెయిట్ చేద్దాం. చూసారా, తాటి రొట్టె చక్కగా చాలా బాగా ఉడికిందండి. చాలా బాగుంది కూడా, స్మెల్, టేస్ట్, యాలకుల ఫ్లేవర్ తగులుతుంది, నెయ్యి కూడా చాలా బాగుంది. చెప్పాలంటే ఒక రవ్వ కేక్ లాగా ఉంది, చాలా బాగుంది. ఈ ప్రాసెస్ మీకు నచ్చినట్టయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అండ్ హెల్త్కి కూడా మంచిది కాబట్టి కంపల్సరీ తాటి రొట్టెని ట్రై చేయండి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
అండ్ ప్రాసెస్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Please subscribe.